History repeats itself first as a comedy, then as a farce. చరిత్ర పునరావృతమవుతుంది, మొదట సుఖాంతంగా, తర్వాత పరిహాస భాజనంగా అంటాడు కారల్ మార్క్స్. చాలాసార్లు దేశ రాష్ట్ర రాజకీయాల్లో పరిణామాలు మనకు ఈ సూక్తిని గుర్తు చేస్తుంటాయి జీవితంలో కూడా. ఇప్పుడు రాష్ట్రంలో వైసీపీ, టీడీపీ, టీఆర్ఎస్ల మధ్య జరిగేటటువంటి త్రికోణ రాజకీయం చూస్తుంటే ఈ సూక్తి మరొకసారి గుర్తుకొస్తుంది. 2014 ఎన్నికలు ముగిసిన తర్వాత ఫలితాలు రావడానికి ముందు టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తొందరపడి తను చేసిన సర్వేల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో జగన్ ముఖ్యమంత్రి కాబోతున్నాడని, ఇక్కడ తను ముఖ్యమంత్రి అవుతాడని, ఇద్దరం కలిసి చాలా సుహృద్భావంతో పరిపాలించుకుంటామని చెప్పారు. వాస్తవానికి ఆ సమయంలో ఇక అంత దగ్గరగా వచ్చినప్పుడు కేసీఆర్ లాంటి వాళ్ళు ఆ జోస్యం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ చెప్పారు. ఎందుకంటే ఆపుకోలేని ఒక ఆతృత. ఇప్పుడు మళ్ళీ ఒక దాదాపు 5వ ఏళ్ళు గడిచిన తర్వాత 5వ ఏట మళ్ళీ ఒకసారి ఆయన కుమారుడు టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మళ్ళీ చెప్తున్నారు జగన్ ముఖ్యమంత్రి అవుతారని. జగన్ ముఖ్యమంత్రి అవ్వాలని టీఆర్ఎస్ కోరుకోవచ్చు, దానికోసం సహాయం చేయొచ్చు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వేలు పెట్టవచ్చు, నాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నాయకులు తెలంగాణలో, తెలంగాణ నాయకులు ఆంధ్రప్రదేశ్లో ప్రచారం చేయకూడదు, పాల్గొనకూడదు అని వాదించే వాళ్లను, ఆ కోణంలో నిందించే వాళ్ళను నేను ఎప్పుడూ బలపరచలేదు. తెలుగు రాష్ట్రాల మధ్య వ్యాపార వ్యవహారాలు, ఆధ్యాత్మిక వ్యవహారాలు, సినిమా, మీడియా అన్నీ కలిసి నడుస్తున్నప్పుడు, వ్యక్తిగత సంబంధాలు, బంధుత్వాలు ఇన్ని కలిసి నడుస్తున్నప్పుడు రాజకీయాలు మటుకు ఏదో మధ్యలో పెద్ద చైనా కూడా కట్టబడుతుందని, అటు ఈగ ఇటు రాకూడదని నేను ఎప్పుడూ భావించలేదు. కానీ దానికి సంబంధించినటువంటి పర్యవసానాలు ఎలా ఉంటాయి, ప్రభావాలు ఎలా ఉంటాయి అనేది ఆలోచించాలి. టీఆర్ఎస్ ఫెడరల్ ఫ్రంట్లో వైసీపీ చేరడం వేరు, వైసీపీని టీఆర్ఎస్ బలపరచడం వేరు. కానీ అదే సమయంలో టీఆర్ఎస్ దాని తెలంగాణ రాజకీయాలు అవి ఆంధ్రప్రదేశ్లో వైసీపీని గెలిపిస్తాయా లేకపోతే చంద్రబాబు నాయుడుకి అస్త్రం ఇస్తాయా అన్నది ఒక పెద్ద ప్రశ్న. దాని గురించి ఎప్పుడు వాళ్ళు లోతుగా ఆలోచించుకున్నట్టు కనపడదు. పరోక్షంగా సహాయం చేయొచ్చు, లేదా తాము చేసే విమర్శలు తాము చేయొచ్చు. టీఆర్ఎస్ టీడీపీని విమర్శించడం వేరు, టీఆర్ఎస్ వైసీపీని బలపరచడం ద్వారా టీడీపీ మీద దాడి ధ్వజమెత్తడం వేరు. అలాగే టీడీపీ కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యంగా హైదరాబాద్కు వచ్చి నేను అది కట్టాను ఇది కట్టాను అని చెప్తున్నప్పుడు అవన్నిటికీ ఇప్పుడు ఏం రిలవెన్స్ లేదు. అవి ఎంతవరకు నిజం అనేదే ఒక భాగం. అయితే మీరు ఒక కొంతకాలం దీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి కొన్ని పనులు చేస్తుండొచ్చు, కానీ నేనే చేశాను నేనే చేశానని చెప్తే అది ఎలా ఎదుర్కొంటుందో మనం చూసాం. ఇప్పుడు కాదు, ఆయన గతంలో 2004లో కూడా హైదరాబాద్లో చాలా తక్కువ స్థానాలు వచ్చాయి టీడీపీకి. ఎప్పుడు ఆయన వాటి నుంచి ఆయన తగినటువంటి పాఠాలు తీసుకోవాలి. ఒక 2010 అప్పుడు జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో మటుకు టీఆర్ఎస్ టీడీపీకి కొన్ని గణనీయమైన స్థానాలు వచ్చాయి. అప్పుడు టీఆర్ఎస్ అసలు ఎన్నికల్లోనే పాల్గొనలేదు. మారిన పరిస్థితులు, తీవ్రమైన చారిత్రక పరిణామాలు లెక్కలోకి తీసుకోకుండా నేనే చక్రం తిప్పాలనుకోవడం వల్ల టీడీపీ కాంగ్రెస్ కూటమికి తీవ్రమైన భంగపాటు ఎదురైంది. కానీ ఇప్పుడు టీఆర్ఎస్ రిటర్న్ గిఫ్ట్ ఇస్తానన్న టీఆర్ఎస్ అదే రిటర్న్ గిఫ్ట్ నిజంగా ఇస్తుందని సందేహం కలుగుతుంది. ఎందుకంటే ఆలు లేదు చూడలేదని ఇంకా ఏం లేకుండానే జగన్ ముఖ్యమంత్రి అయిపోయారు అవుతారని కేటీఆర్ లాంటి ఒక చతురుడైన యువ రాజకీయ నాయకుడు చెప్తున్నాడంటే అందులో ఒక విధమైన హడావుడి, తొందరపాటు కనిపిస్తుంది. బహుశా తండ్రి చేసిన ఒక పొరపాటునే మళ్ళీ కేటీఆర్ కూడా చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. నిజంగా ప్రజలు తీర్పిచ్చి జగన్ ముఖ్యమంత్రి అయితే అదే ఒక తీరు, కానీ ఇంత ముందుగా జోస్యం ఎందుకు? పైగా సర్వేల వాళ్ళు, మీడియా సంస్థలు చెప్పడం వేరు, రాజకీయ నాయకులు చెప్పడం వేరు, మేము కోరుకుంటున్నామని చెప్పడం కూడా వేరు. ఇప్పుడు మానుకోటను ఎవరన్నా గుర్తు చేస్తే ఏం చేస్తారు? ఇవన్నీ చాలా పరిణామాల హిస్టరీలో సమీప ఇటీవల చరిత్రలో ఇవన్నీ. కాబట్టి రాజకీయ సంబంధాలకు పరిమితమైన వాటిని మరీ ఒక విధమైనటువంటి పరస్పర ప్రతీకార వ్యవహారాలాగా మార్చడం. వెంటనే చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దాన్ని అందిపుచ్చుకొని బీజేపీ, టీఆర్ఎస్, వైసీపీ కలిసి ముసుగు తీసేసి వస్తే నేను ఎదుర్కొంటానంటాం. ఈ ఎన్నిక అనేది తెలంగాణకు ఆంధ్రాకు మధ్యలో ఎన్నికలాగా చూపించటం, విభజన హామీలన్నీ ఇప్పుడే గుర్తు చేయటం, ఇదంతా కూడా హాస్యాస్పదం. మరి మీరు కూడా టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుందామని ప్రయత్నించిన వాళ్ళే కదా. అదే అప్పుడప్పుడు ఈ విమర్శలన్నీ ఏమయ్యాయి? దానికి ఏం సమాధానం లేదు. బీజేపీకి వ్యతిరేకం, బీజేపీకి అనుకూలం, తటస్థం అని ఈ సమస్య మినహాయిస్తే టీఆర్ఎస్ టీఆర్ఎస్ఏ, టీడీపీ టీడీపీనే కదా. మరి మీరెందుకు పొత్తు కోసం ప్రయత్నించారు? అప్పుడు మీకు ఈ విమర్శలన్నీ వర్తించవా అంటే ఆయన సమాధానం సహజంగానే చెప్పరు. కానీ వైసీపీ టీఆర్ఎస్ యొక్క ధోరణిని ఆయన అవకాశంగా తీసుకొని ఈ ఎన్నికలను తెలంగాణ వ్యతిరేక సెంటిమెంట్, లేదా తెలంగాణ ఆంధ్ర సెంటిమెంటు రగిలించే ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఆయన మంత్రులు ఉమామహేశ్వరరావు, బుడ్డా వెంకన్న ఇలాంటి వాళ్ళు అంతా ముందుకు పోయి ఇంకా తెలంగాణకు తాకట్టు పెడుతున్నారు, ఇలాంటివన్నీ మాట్లాడుతున్నారు. ఇక ఇంకొక పెద్ద మాట, హైదరాబాద్లో కూర్చొని ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడకూడదు, హైదరాబాద్ ఆస్తులు ఉన్న వాళ్ళని బెదిరిస్తున్నారు. ఎవరిని బెదిరిస్తున్నారు? మిమ్మల్ని బెదిరిస్తున్నారా? ఏ విషయంలో బెదిరిస్తున్నారు? ఓటుకు నోటు కేసుకు ఆంధ్ర ప్రజలకు ఏమిటి సంబంధం? ఓటుకు నోటు కేసుకు మిగిలిన అంశాలకు ఏమిటి?